నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు నవ్వేశ్వరి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము సనత్నగర్లో ఉంటామండి.
ఓకే.
నేను జూబ్లీహిల్స్ అలా రోజు ఇటు యోగా క్లాస్కి వెళ్తూ ఉంటాను.
హ్మ్.
క్లాసులు అయిపోయి వచ్చేటప్పుడు ప్రతి గురువారం ఇక్కడ Sai Baba దర్శనం చేసుకుంటాను.
హ్మ్.
అంటే మా ఫ్రెండ్స్ చెప్పారు ఇక్కడికి వస్తే చాలా మంచిగా అనుకున్న కోరికలు జరుగుతాయని చెప్పడం విన్నాను.
హ్మ్.
నేను ఎప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాను.
హ్మ్.
నేను ఏదైనా కోరిక అనుకున్నానంటే నాకు చాలా జరిగినాయి.
హ్మ్.
ప్రజెంట్ అయితే మా పాప బీటెక్ అయింది, జాబ్ గురించి వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తుంది.
హ్మ్.
నేను ప్రతి గురువారం వచ్చి ఇక్కడికి వచ్చి రోజు దేవుడిని దండం పెట్టుకుంటా ఉంటా ఉంటాను. నిన్నే తను సెలెక్ట్ అయింది జాబ్లో, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు దేవుడిని దర్శించుకోవాలి, దేవుడికి నేను చెప్పుకోవాలని ఇక్కడికి వచ్చాను.
హ్మ్.
నేను ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నాకు నా యోగాలో కూడా నాకు మంచి మంచిగా క్లాసులు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడు క్లాస్ బ్రేక్ అయినా మళ్ళీ వెంటనే దేవుడిని అడిగితే నాకు ఎప్పుడు క్లాస్ వస్తూనే ఉంటాయి.
హ్మ్.
నాకు Sai Baba అంటే చాలా నమ్మకం.
హ్మ్.
ప్రతి గురువారం కంపల్సరీ రావడానికి ట్రై చేస్తూ ఉంటాను.
హ్మ్.
ఇక్కడ వచ్చే భక్తులు కూడా అందరూ అలాగే మంచిగా దర్శనం చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. అంటే బాబా ఎప్పుడు కనిపిస్తారు కలల్లో గాని, బయట గాని కొన్ని కొన్ని నిదర్శనాలు ఉన్నాయని చెప్పేసి చాలా మంది భక్తులు చెప్తున్నారు.
చాలా హ్యాపీ.
మాకు అలా కనిపించారు, ఇలా కనిపించారు. మీ లైఫ్‌లో ఎప్పుడైనా ఎక్స్‌పీరియన్స్ అయిందా? సో బాబా
నాకు కనిపించడం అంటే ఏమీ జరగలేదు, కానీ నాకు ఎప్పుడైనా బాగా టెన్షన్గా ఉన్నప్పుడు, ఏదన్నా బాధ కనిపించినప్పుడు వెంటనే నేను Sai Baba నమ్ముకుంటే నాకు చాలా రిలీఫ్గా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అది మాత్రం నేను చాలా ఫీల్ అయ్యానండి.
హ్మ్. అంటే షిరిడి వెళ్లారమ్మా మీరు?
ఇంకా వెళ్ళలేదండి, దానికి కూడా దైవానుగ్రహం ఉండాలంట.
హ్మ్. హ్మ్.
మొన్నే ఒక ఫ్రెండ్ ఎప్పటి నుంచి వెళ్దాం అనుకుంటుందంట, వెళ్దామని కూడా అనుకుందంట, టికెట్లు తీసుకుందాం అనుకుంది.
హ్మ్.
కానీ తను వెళ్ళిందా వెళ్దామని బస్ టికెట్ దాకా వెళ్ళింది, మళ్ళీ వెనక్కి వచ్చేసింది.
హ్మ్.
మా ఫ్రెండ్స్ అన్నారు, Sai Baba దర్శనం చేసుకోవాలంటే దైవానుగ్రహం ఉండాలి, ఆయన పిలిస్తే కానీ వెళ్ళలేమని.
హ్మ్. హ్మ్.
నేను కూడా మా marriage day March twenty second వస్తుంది, ఈసారి కంపల్సరీ దైవానుగ్రహం నాకు Sai Baba కల్పించాలని నేను దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను.
హ్మ్.
మా హస్బెండ్ పాప వెళ్ళారు కానీ నేను వెళ్ళలేదండి, నేను వెళ్ళాలనుకుంటున్నాను.
షిరిడి. హ్మ్.
నాకు దేవుడు అనుగ్రహం కంపల్సరీ నాకు ఇవ్వాలని అయితే కోరుకుంటున్నానండి ఈసారి.
Thanks అండి. Thank you.
Thank you.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మీ పేరు?
నా పేరు లక్ష్మీ రీతు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడే ఉంటాము.
ఓకే.
ఆహ్, అంటే మాది రాయలసీమ. మేము ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ వచ్చాము.
హ్మ్.
వచ్చినప్పుడు చిన్న ప్లేస్ ఉండేది ఇక్కడ.
హ్మ్.
ఆహ్, చిన్న విగ్రహం ఒక వేప చెట్టు కింద ఉండేది.
హ్మ్.
ఇంగ అప్పుడు మేము వచ్చినప్పుడు ఇక్కడికి వెళ్ళేవాళ్ళము. గుడికి వచ్చేవాళ్ళము.
హ్మ్.
అప్పుడు ఈ ఏరియాలో ఉన్నాము.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, అంతకు ముందు నుంచి కూడా నాకు బాబా మీద చాలా నమ్మకం.
హ్మ్.
ఆహ్, నేను ఇప్పుడు మీరు కూడా ఇంటర్వ్యూ తీస్తుంటే ఒకసారి పిలిస్తే బాగుండు, చెప్పొచ్చు ఏమన్నా బాబా గురించి అనుకుంటున్నా.
<laughs> ఓకే. ఆ!
ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
అప్పటి నుంచి కూడా ఇక్కడ వస్తున్నాము.
హ్మ్.
నాకైతే ఇంకా ముందు నుంచి కూడా బాబా మీద చాలా నమ్మకం.
హ్మ్. అంటే బాబా కోరిన కోరికలన్నీ తీరుస్తారు అని చెప్పేసి చాలా మంది భక్తులైతే చెప్తున్నారు.
ఇవి
మీ లైఫ్‌లో జరిగిన ఏమైనా మిరాకిల్స్ ఏమైనా ఉంటే షేర్ చేసుకుంటారా?
ఆ! నా లైఫ్‌లో అయితే చాలానే జరిగాయి.
ఓకే.
ఒకటని కాదు.
హ్మ్.
నేను ఏదనుకుంటే అది.
ఒకటి మాతో షేర్ చేసుకోండి. హ్మ్.
ఒకటి నేను ఫస్టు చెప్పాను కదా! రాయలసీమ నుంచి వచ్చామని.
హ్మ్.
మేము అక్కడి నుంచి ఇక్కడికి రావాలని ముందు రోజు నా మధ్యాహ్నము దేవుడి పూజ చేసుకొని పడుకున్నాను.
హ్మ్.
ఆహ్, పడుకుంటే అప్పుడు ఎప్పటినుంచో నేను పూజ చేస్తున్నాను.
హ్మ్.
కానీ ఆ రోజు థర్స్‌డే అనమాట.
హ్మ్.
పూజ చేసుకొని నేను బాబా ముందుకే అలాగా పడుకొని, అలా పడుకొని నిద్రపోయినాననమాట మధ్యాహ్నం టైంలో.
హ్మ్. హ్మ్.
వచ్చి తల మీద ఇట్లా చేయి పెట్టి, "నేనున్నాను, నువ్వేం బాధపడొద్దు.
హ్మ్. హ్మ్.
నువ్వు రా, నేను చూసుకుంటాను."
హ్మ్.
ఆహ్, ఇలాగే నా ముందు కూర్చొని మాట్లాడినట్టే మీరు హైదరాబాద్ వచ్చేయండి, మాకు హైదరాబాద్‌లో ఎవరు తెలీదనమాట.
హ్మ్.
హైదరాబాద్ వచ్చేయండి, నేనున్నాను చూసుకుంటాను అంటున్నాడు.
హ్మ్.
ఇంకా అంతకన్నా నిదర్శనం ఏముంది, మేము ఇక్కడొచ్చాము, సెటిల్ అయ్యాము, బాగా ఇల్లు కట్టుకున్నాము, అన్నీ అంతా బాగుంది.
హ్మ్. హ్మ్.
బాబా దయ వల్ల చాలా మిరాకిల్స్ అంటే ఒకటి రెండు కాదు చాలా చెప్పొచ్చు.
హ్మ్.
చాలా నమ్మకం నాకు.
హ్మ్.
ఎవ్రీ థర్స్‌డే నేను ఎంత పనున్నా మేమిద్దరం కలిసి <laughs> ఇప్పుడు కూడా అదే మాట్లాడుకుంటున్నాము.
హ్మ్. ఓకే.
ఏ గుడికొస్తేనే మాకు థర్స్‌డే నర్స్ అయినట్టు అనిపిస్తది.
హ్మ్. అంటే ఇక్కడ ఈ ఆలయంలో హారతి కార్యక్రమాలు ఎలా చేస్తారు ఎవ్రీ థర్స్‌డే?
ఎవ్రీ థర్స్‌డే పూజలు బానే జరుగుతాయి. కానీ మేమైతే హారతికి ఎప్పుడో ఒక్కోసారి వస్తాము.
హ్మ్.
మేము జస్ట్ వచ్చి పూజ చేసుకొని వెళ్ళిపోతాము.
హ్మ్.
బావుంటుంది. ఆహ్, భోజనాలుంటాయి ఇప్పుడు.
హ్మ్.
ఆహ్, అవన్నీ అంతవరకు ఉండము.
హ్మ్.
కాకపోతే దేవుడి దర్శనానికొచ్చి వెళ్తాము. ఎవ్రీ వీక్ వస్తాం మేము.
హ్మ్. ఓకే.
ఆహ్, బాబాని నమ్ముకున్నోళ్ళకి ప్రతి ఒక్కరికి బాగుంటుంది. ఆ బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి మనకి. మనం ఏమనుకుంటే అది కోరుతుంది అంటే కోర్త కోరికలు తీరుతాయి అంటే దాన్ని బట్టి మనం కూడా నడుచుకునేది కూడా ఉండాలి ఒక్కొక్కసారి.
హ్మ్. ఓకే. ఆ!
ఆయన బ్లెస్సింగ్స్‌తో పాటు మనం కూడా మారాలి.
ఓకే.
అంతే.
Thanks అమ్మా.
ఓకే.
మీరమ్మా మీ పేరు?
నా పేరు మనోరమ అండి. మేము కూడా రాయలసీమ నుంచి వచ్చినాము.
ఓకే. ఓకే.
మ్యారేజ్ అయినప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం. ఈజీ థర్టీ ఇయర్స్ నుంచి.
హ్మ్. హ్మ్.
సో ఇది కట్టక ముందు నుంచి కూడా ఉన్నాము. ప్లస్ ఇది కట్టిన తర్వాత అసలు ఈ ఓపెనింగ్‌కి మా అమ్మాయి కూచిపూడి డాన్స్ కూడా చేసింది.
హ్మ్. ఓకే.
హ్మ్. సో మాకు చాలా నమ్మకము.
అంటే బాబా గురించి ఏమన్నా మిరాకిల్స్?
బాబా అంటే అసలు ఏ వారమైనా అసలు నేను మామూలుగా ఎప్పుడో ఊరు వెళ్ళిపోయినా కూడా అయ్యో గురువారం మర్చిపోతాను ఎప్పుడో.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చేస్తే మాత్రం గురువారం ఆ రోజంతా గురువారం గుర్తుంటుంది.
హ్మ్.
ఆయన అట్లా పిలిపించుకుంటారు. అసలు మార్నింగ్ ఊరు నుంచి దిగాను నేను, ఇంక ఈరోజు వద్దులే అనుకున్నాము కానీ అసలు ఆగలేదు.
హ్మ్. హ్మ్.
వెంటనే లాగేసుకున్నాడు ఇంక అట్లా పరిగెత్తుకుంటూ వచ్చేసాను.
ఓకే. ఓకే.
వెళ్ళకుండా అయితే ఏమి ఉండదు, కంపల్సరీగా వస్తాము.
హ్మ్.
ఏదన్నా లోపము బాధ అనిపించి కొంచెం మనసులో ఆయన తలుచుకుంటే చాలు, అది ఏంటో అలా తీసేసినట్లే అయిపోతుంది.
హ్మ్.
ఆ ప్రాబ్లము తీసేసినట్లే అయిపోతుంది.
హ్మ్.
మనం పెద్దగా అడగాల్సిన అవసరం కూడా లేదేమో నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
బాధపడినాము, మాకు అయ్యో ఇది అయ్యిందే ఇలా జరిగిందే అని అనుకున్నాం అనుకో, అది అదేంటో వెంటనే అలా తీసేసినట్లు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడూ మేము ఆ నమ్మకంతో ఇక్కడికి వస్తుంటాం మేము.
ఓకే.
బాబా యాహ్!
షిరిడి అమ్మా మీరు?
చాలా సార్లు వెళ్ళామండి షిరిడీకి కూడా.
హ్మ్.
అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత అదేంటో ఆ పాజిటివ్ వైబ్స్, మన మిరాకిల్స్ అని అనడానికి కాదు.
హ్మ్.
మనం చేసేవి మన వెంటే ఉంటాయి.
హ్మ్.
ఆయన మనం ఏది చేసినా అది మన వెంటే ఉండి మనల్ని బ్లెస్సింగ్ చేస్తూ ఉంటాడు.
హ్మ్.
మనల్ని కాపాడుతూ ఉంటాడు.
హ్మ్.
చాలా ప్లెజెంట్‌గా ఉంటది. చాలా పవర్‌ఫుల్ అనిపిస్తది. ఎనర్జీ అనిపిస్తది ఆ బాడీ ఆ టయానికంతా.
హ్మ్.
ఇక్కడికొచ్చినా అంతే, మంచిగా ఇట్లా ఎనర్జీలాగా అయిపోతాము. ఆ బూస్టింగ్ వస్తుందేమో, ఆ పవర్ వస్తుందేమో అనిపిస్తది.
హ్మ్. హ్మ్.
ఇప్పటి నుంచి మళ్ళీ రోజంతా మళ్ళీ వారం వరకు హ్యాపీగా గడిచిపోతుందనే ఫీలింగ్ తోటి ఇక్కడికొస్తాం మేము.
నమస్తే అమ్మా. మీ పేరు?
నమస్తే అమ్మ. ప్రభావతి.
ఎక్కడి నుంచి వస్తారు?
రహమత్ నగర్ ఇక్కడే.
హ్మ్. అంటే ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇప్పుడా పది సంవత్సరాల నుండి వస్తున్నాం. అసలు మొదటి నుంచి కట్టిన నుండి వస్తున్నాము.
యావత్ కట్టిన కాడి నుంచి వస్తున్నారు. హ్మ్.
మాకు బాబా అంటే చాలా ఇష్టము.
హ్మ్.
ఈయన అనుకునే కోరికలు బాగా మాకు నెరవేరుతున్నాయి.
హ్మ్. అంటే మీ జీవితంలో అనుకున్నవి ఏమన్నా జరిగాయా?
నేను
అవి ఏమన్నా చెప్తారా?
అనుకున్నవేమంటే నాకు మంచిగానే ఉంది.
హ్మ్.
మా ఆయన కూడా చనిపోయేటప్పుడు ఆయనకే మొక్కుకుంటే ఒక పది సంవత్సరాల పాటు బాగున్నారు అతను.
హ్మ్.
నాకు అన్నవస్త్రంకి లోటు లేకుండా చూడంటే అలాగే ఎప్పుడు లేదు అన్న సమస్యే లేదు మా ఇంట్లో.
హ్మ్.
నేనైతే పేదదాన్నే కానీ ఉండడానికి ఇల్లు లేదు, ఏమి లేదు.
హ్మ్.
కానీ బాబా దగ్గరికి మాత్రం వారం వారం అసలు బాబానే నా మనసులోనే ఉంటాడు ఎప్పుడును.
హ్మ్. హ్మ్. అంటే చాలా మంది చెప్తుంటారు కదా! బాబా నిద్రలో కనిపించారు, ఇలా కల్లో కనిపించారు ఇలా అని.
ఏమి కల్లో లేదు. షిరిడి వెళ్ళాను రెండు సార్లు షిరిడి వెళ్ళాను.
హ్మ్. ఆ! హ్మ్.
ఆయన దర్శనం అయితే నాకు ఇంతవరకు నాకేం కాలేదు.
హ్మ్.
కాకపోతే సమాధిలో నుండే సమాధానం చెప్పినట్టు ఏదైనా అనుకున్నది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదే గాని నాకు కల్లో కనపడడం కానీ నాకు ఏం లేదు.
హ్మ్. హ్మ్. అంటే అనుకున్నవన్నీ
ఏ అనుకున్నవన్నీ నాకు బాబా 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 ప్రతి క్షణం బాబా కూసున్నా నిలబడినా అతన్నే నేను వేడుకుంటాను.
హ్మ్.
మంచిగానే ఉంది.
आज के दिन अन्नदान में दिए गोत्रम ఋషిమావుల గోత్ర శ్రీకాంతనాం దిశాపరివారస్య బంగారు గోపాల పరివారస్య సర్వమంగళ గోత్ర విహానం దిశ పరివారస్య.
ప్రతి వారం వస్తాను, వచ్చి ఆయన నమ్ముకొని దండం పెట్టుకుంటాను అంతే. కానీ కానీ కాకపోతే కల్లో కనపడడం ఏ రూపంలో వస్తాడు అన్నది నాకు తెలియదు. కాకపోతే నాకు మంచి జరుగుతుంది.